ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి పార్లమెంట్ ప్రవాస్ యోజనలో భాగంగా ఒక్కొక్క నాయకులందరూ కూడా వివిధ పార్లమెంట్ పరిధిలో పర్యటించడం, జాతీయ ఉపాధ్యక్షురాలు శ్రీమతి డికేఆర్ గారు కూడా 2 పార్లమెంట్లు, జితేందర్ రెడ్డి గారు 2 పార్లమెంట్లు, రామచంద్ర గారు 2 పార్లమెంట్లు, ఇట్లా నాయకులందరూ కూడా ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గంలో పర్యటించి ఆ పార్లమెంట్లో ఉన్నటువంటి పార్టీ సంస్థాగత విషయాల్లో కానీ, పార్టీని ఇంకా స్ట్రెంథన్ చేయడం విషయంలో కానీ, కేంద్ర నాయకత్వము రాష్ట్ర నాయకత్వం ఇచ్చినటువంటి కార్యక్రమాలను క్షేత్రస్థాయిలో తీసుకెళ్ళి ప్రజలకు చేరువవడము, కార్యకర్తలను కలిసి ఆయా పార్లమెంట్ పరిధిలో భారతీయ జనతా పార్టీ గెలుపు కోసం ఒక ప్రణాళిక రూపొందించడమే లక్ష్యంగా ఈ పార్లమెంట్ ప్రవాస్ యోజన కార్యక్రమాన్ని కేంద్ర నాయకత్వం చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా రోజు ఉదయం కరీంనగర్, సాయంత్రము పాలమూరు జిల్లాకు రాష్ట్ర నాయకత్వం నన్ను కేటాయించింది కాబట్టి ఈరోజు మా నాయకులతో మాట్లాడి అందరం కలిసిమెలిసి కూర్చొని మాట్లాడుకొని, ఇలా పాలమూరు జిల్లా అంటేనే భారతీయ జనతా పార్టీకి అడ్డా. ఇలా ఏ సర్వే చేసినా కూడా, ప్రైవేట్ సర్వేనా ప్రభుత్వ సర్వేనా, ఏ సర్వే చేసినప్పుడు కూడా పాలమూరు ఎంపీ స్థానం భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉంది. ఫలితాలు భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా రాబోతున్నాయి. ఇక్కడ ప్రజలు నరేంద్ర మోడీ గారిని తిరిగి ప్రధానమంత్రి చేయాల్సిందే, నరేంద్ర మోడీ గారు లేనటువంటి భారతదేశాన్ని ఊహించుకోలేమని చెప్పి ఏ సర్వే చూసినప్పుడు కూడా ఆ సర్వే ఫలితాలను కూడా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా వస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఎట్టి బస్సులో 10 నుంచి 10కి మించి స్థానాలు, పార్లమెంట్ స్థానాలు ఇలా భారతీయ జనతా పార్టీ గెలవబోతున్నది. ఇది మేం చెప్పడమే కాదు, కాంగ్రెస్లో చెప్తున్నారు, బీఆర్ఎస్లో చెప్తున్నారు. బీజేపీ ఎక్కువ సీట్లు గెలవబోతున్నది. ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉన్నారు. నరేంద్ర మోడీ గారిని తిరిగి మూడోసారి ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి చేయాల్సిందే, ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అని చెప్పి ప్రజలు ఆ నినాదాన్ని ముందు తీసుకునే ప్రయత్నం చేస్తున్న విషయం స్పష్టం. అది అయినప్పుడు కూడా దానిలో దృష్టిలో ఉంచుకునే ఇలా భారతీయ జనతా పార్టీ కూడా ఇంకా కార్యకర్తలు సిద్ధం చేయాలని ఆలోచనతో పోతున్నాం. ఈ పాలమూరు సంబంధించి ఇక్కడ సమస్యల మీద ప్రజలుగా ఎదుర్కొంటే ఇబ్బందుల మీద గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇక్కడ ఉండే మా సీనియర్ నాయకులందరూ కూడా, జిల్లా నాయకత్వం అంతా కూడా ఇక్కడ ప్రజలు ఎదుర్కొంటే సమస్యల మీద ఎప్పటికప్పుడు స్పందించి చాలామంది కార్యకర్తలు జైలుకు వెళ్ళారు, చాలామంది కార్యకర్తలు లాఠీ దెబ్బలు తిన్నారు, చాలామంది కార్యకర్తల మీద నాన్ బెయిలబుల్ కేసులైనాయి. అప్పుడు కాంగ్రెస్ పార్టీ అడ్రస్ లేదు ఇక్కడ. కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా ప్రజా సమస్యల కొట్లాడి ఇక్కడ క్యాడర్ లేని, కెపాసిటీ లేని పార్టీ కాంగ్రెస్ పార్టీ గతంలో ఇక్కడ. కానీ గెలిచింది ఏదో గెలిచింది. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడే క్యాడర్ తయారు చేసుకుంటుంది పాపం. క్యాడర్ లేదు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆ క్యాడర్ మొత్తం షిఫ్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నది. ఇలా బీఆర్ఎస్ పార్టీ ఒక దగాకోరు పార్టీ. బీఆర్ఎస్ పార్టీ నాయకులను ప్రజలు చీత్కరించారు, చీకొట్టిరు వాళ్ళను. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలను రాచి రంపానటువంటి నాయకులు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ముఖ్యమంత్రి నుంచి, గతంలో మాజీ ముఖ్యమంత్రి నుంచి జిల్లా స్థాయి, మండల స్థాయి నాయకుల వరకు కార్యకర్తలు మంచోళ్ళు. మేము కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఎక్కడ విమర్శించాం. వాళ్ళు మా కార్యకర్తలే కానీ ఆ కార్యకర్తలు పనిచేసారు. ఎందుకంటే ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఈ దేశానికి మోడీ ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్న వారు కూడా. కానీ గతంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరైతే కబ్జాలకు పాల్పడ్డారు, అవినీతికి పాల్పడ్డారు, ప్రజలు ఇబ్బంది పెట్టినారు, వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పోతున్నారు. వాళ్ళందరూ కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. ఎవరైతే నీతి నిజాయితీతో పనిచేసినటువంటి నాయకులందరూ కూడా బీజేపీలో చేరుతూ ఉన్నారు. కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మొన్న ఏదో ఓట్లేస్తే ప్రజలు ఓట్లేసి బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించారు తప్ప కాంగ్రెస్ పార్టీ మీద అభిమానము, కాంగ్రెస్ పార్టీ క్యాడర్ పనిచేస్తానో వాళ్ళు గెలవలే. అసలు క్యాడర్ లేదు కాంగ్రెస్ పార్టీకి. కానీ పార్లమెంట్ ఎన్నికల్లో క్యాడర్ ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ మా కార్యకర్తలు గల్లీ గల్లీలో కూడా ఇలా జెండా పట్టుకొని, నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టుకొని, కేంద్రం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలని, కేంద్రం చేసే అభివృద్ధి విషయంలో కానీ ప్రజల్లో కూడా చైతన్యం కలిగిస్తున్నాం. కాబట్టి పాలమూరుతో సహా ఈ తెలంగాణ రాష్ట్రంలో 10కి మించి పార్లమెంట్ స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలవబోతున్నది. ఈ జిల్లాలో ముఖ్యంగా కృష్ణా జిల్లాల విషయంలో ముందు నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ బండారాన్ని బయట పెట్టిన పార్టీ భారతీయ జనతా పార్టీ. మీరు దయచేసి దేశ పరిస్థితులను అర్థం చేసుకోండి. ఈ తెలంగాణ రాష్ట్రం కొన్ని ఆశయాల కోసం, కొన్ని లక్ష్యాల కోసం ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం ఆ ఆశయాన్ని ఇంకా నెరవేరలే, ఆ లక్ష్యాన్ని చేరలే. కాబట్టి అవి తీరాలంటే, అవి చేరాలంటే, ఆ ఆశయం సిద్ధించాలంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఎంపీలు గెలవాలి. ఆ గెలిపించడంలో బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ క్యాడర్ కూడా మాకు సహకరించాలని చెప్పి మేము అప్పీల్ చేస్తున్నాం. అందరూ కూడా BRS Congress party cadre one side అయిపోయారు. అయిపోయింది. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీలో మేము ఓట్లు వేయించుకున్నాం, బీఆర్ఎస్ పార్టీలు మామూలు ఓడిపోయారు. కానీ ఈసారి మాత్రం పార్లమెంట్లో మాత్రం ఎంపీల ఎలక్షన్లో మాత్రం బీజేపీ కొట్టిస్తాం. ఎంఐఎం పార్టీ కూడా 10 గెలుస్తా అంటుంది అన్న, బీఆర్ఎస్ పార్టీ కూడా 17 గెలుస్తా ఉంటుంది. వాస్తవ పరిస్థితులు మీకు తెలుసు, మాకు తెలుసు. సర్వేలన్నీ కూడా ఇలా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉన్నాయి. ఏ సర్వే కూడా బీజేపీకి అనుకూలంగా ఉన్నాయి. ఎక్కడన్నా కాంగ్రెస్ పార్టీ 10 గెలుస్తా 12 గెలుస్తా నేను సర్వే ఇచ్చిందా? భారతీయ జనతా పార్టీ 10 సీట్లు గెలిచే అవకాశం సర్వేలు ఇచ్చినాయి. కాబట్టి ఇవి ఢిల్లీ ఎన్నికలు. ఢిల్లీ ఎన్నికలు అంటే మోడీ ఎన్నికలు అని ప్రజలకు అర్థమైపోయింది. రాహుల్ గాంధీ ఎవరంటే ఎవరు అంటున్నారు ప్రజలు, మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. దేశానికి సంబంధించిన ఎన్నికలు, దేశ ప్రధాని నిర్ణయించే ఎన్నికలు, దేశ అభివృద్ధిని కోరుకునే ఎన్నికలు, దేశాన్ని రక్షించే ఎన్నికలు. కాబట్టి ఎవరు గెలుస్తారు? మోడీ గారు ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నారు, దేశాన్ని రక్షించేది మోడీ గారు అని చెప్తున్నారు. కాబట్టి గెలిచేది భారతీయ జనతా పార్టీ.